Hi friends, welcome to Easy Cinema. Bandla project ఈరోజు ఒక కీలకమైన సీన్. అగైన్ మొన్న మనము పొలాల్లో మర్డర్ సీక్వెన్స్ మీరు చూసుంటారు నాకు తెలిసి making videos. Again next murder sequence ఈరోజు స్టార్ట్ అవుతుంది. టోటల్ మా బస్తీలో ఎక్కడెక్కడ మొత్తం పైన ఉన్న గల్లీలన్నీ ఈరోజు ఇష్టం వచ్చినట్టు తిరిగేస్తున్నాం. సో మేమైతే మెంటల్గా రెడీ అయిపోయాం. రన్నింగ్లు అంటే మీకు తెలుసు కొంచెం చాలా కష్టంగానే ఉంటుంది, కానీ చేయాలి, ఇష్టంగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మా టీంలన్నీ టోటల్గా పరిగెత్తురాలే ఉంటాయి, నాతో సహా. నేను, మా బాస్ బంగారప్ప, తర్వాత మా రాజు కూడా ఒక డమ్మీ క్యారెక్టర్ చేస్తున్నాడు. కర్చీఫ్ కట్టి కత్తిస్తున్నాం చేతికి. అది పరిస్థితి. అది హాయ్ చూసుకోండి ఇప్పుడే. రైట్, మా కుమార్ గురించి, కుమారేనా? రైట్, నవీన్ గురించి. నవీన్ది ఎన్ని పేర్లు వస్తుంది తెలుసా? కుమార్ వస్తుంది, ఇంకా ఏమో సునీల్ అని వస్తుంది, అందరూ అదే మాట్లాడుతున్నారు కన్ఫ్యూజన్గా. నవీన్, మొత్తానికి నవీన్. నవీన్ అనేది ఎలా ఫిక్స్ అవ్వాలి అంటే మా గండాలో మేజర్ విలన్ క్యారెక్టర్ చేసిన పేరు కూడా నవీనే. రైట్, ఆ రకంగా ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. నవీన్ తను కూడా ప్రిపేర్ అయిపోయి ఉన్నారు. మా కేశవ్ క్యారెక్టర్ చేస్తున్న ఆనంద్ తను కూడా రన్నింగ్ ఉంటుంది ఈరోజు. సో ఆల్మోస్ట్ అందరం రన్నింగ్లే, మొత్తం మేకింగ్ వీడియోలన్నీ రన్నింగ్లే ఉంటాయి ఈరోజు. కొంచెం స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాలి, ఆర్టిస్టులు స్ట్రాంగ్గానే ఉండాలి, టెక్నీషియన్లు కూడా స్ట్రాంగ్గానే ఉండాలి. ఎస్పెషల్లీ మా రమణ యమా స్ట్రాంగ్గా ఉండాలి ఈరోజు. ఎటు పడితే అటు పరిగెత్తడాలు ఉంటాయి ఘోరంగా. సో ఎందుకంటే జనాల మధ్యలో చేస్తున్నాం కాబట్టి కొంచెం సెన్సిటివ్ సిచ్యువేషన్స్. కాకపోతే ఇక్కడ మాకు పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే మా బస్తీ మాకు బాగా అలవాటు పడిపోయారు. సో మేము అటు ఎంటర్ అయిపోయామంటే ఇంకా వాళ్ళకి పండగలాగా ఉంటుంది అనమాట, అంత సరదాగా ఉంటుంది. సో ఏ డిస్టర్బెన్స్ లేకుండా లక్షణంగా మేము ఇక్కడ షూట్లు చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. సో అంత బాగా కనెక్ట్ అయిపోయింది మా బస్తీ. సో మీకు మేకింగ్ వీడియోలో ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే మా బస్తీలో ఉన్న స్వాములంతా అయ్యప్ప మాల ఏదో వేస్తూ శబరికి వెళ్ళడానికి ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు. సో మేము మా వంతుగా ఏంటంటే మా బస్తీకి సంబంధించిన మనుషులు కాబట్టి, మా టీం కాబట్టి మేము కూడా అక్కడ ముడుపుల్లో ఏదైనా ఇవ్వాలని చెప్పేసి అనుకున్నాము. ఆ స్పెషల్ వీడియో కూడా మీకు ఉంటుంది కాసేపట్లో. సో ఎనీహౌ ఒక మంచి ఎమోషన్ బాండింగ్ మా బస్తీతో ఉంది. సో ఎన్నో ప్రాజెక్టులు ఇక్కడ కంటిన్యూ అవుతూనే ఉంటాయి, ఏ ఇబ్బందులు లేకుండా అంతా హ్యాపీగా వెళ్తూ ఉంటాము. సో మరి ఈరోజు ఎస్పెషల్లీ మేము బండ్లాలో చేస్తున్న మర్డర్ సీక్వెన్స్ బాగా రావాలని బాగా కష్టపడుతూ ఇష్టపడుతూ చేస్తామని అనుకుంటున్నాము. సో మర్డర్ సీక్వెన్స్ సంబంధించి దానికి సంబంధించిన డిస్కషన్, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నారు అనేది మన టీంతో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ రాజు మాట్లాడతావా? రాజు మాట్లాడతాడంట. రాజుకి ఈరోజు ఎందుకంటే రాజు వస్తే ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది టీంకి. కానీ ఏంటంటే రెగ్యులర్గా రాడు రాజు, ఎందుకంటే తనకున్న ప్రొఫెషన్ సంబంధించి కావచ్చు, అక్కడ ఫ్యామిలీ కదా ఏదైనా కూడా చూసుకొని కొంచెం నాకు రిక్వెస్ట్ చేశాను ఆల్రెడీ, నేను అప్పుడప్పుడు చూసుకొని వస్తాను సార్ అని చెప్పేసి. ఇంకా తప్పదు కదా, కొన్ని మనము యాక్సెప్ట్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. రాజు లాంటి మంచి టెక్నీషియన్ ఎప్పుడు రావాలని కోరుకుంటాము, కానీ బాధ్యతల దృష్ట్యా అప్పుడు అంటే కంటిన్యూగా రాలేని పరిస్థితి. సో ఎనీహౌ ఏదైనా కూడా రాజు ఈరోజు వచ్చాడు, కరెక్ట్ మంచి మర్డర్ సీక్వెన్స్కి వచ్చాడు. సో మంచిగా ఎంజాయ్ చేద్దాం. So over to Raju.
Easy ఫ్యామిలీకి అందరికీ ఈరోజు మర్డర్ సెగ్మెంట్ ఉంది, ఫుల్ ఎంజాయ్ చేస్తాం. చల్లగా కూల్ ఉంది, బాగా మంచి షూటు, అందరు రావచ్చు, చాలామంది కొత్త వాళ్ళు కూడా రావచ్చు, అవకాశం ఉంది. మాట్లాడు.
రైట్, నెక్స్ట్ వచ్చేసి ఈరోజు కీలకంగా మా నవీనే, వడ్డే నవీన్ పెట్టుకుంటే సరిపోద్ది. నవీన్ తను కీలకం అనమాట. ఈరోజు మర్డర్ సీక్వెన్స్లో తనని మర్డర్ చేసేది ఆ క్యారెక్టర్ని. సో నవీన్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మొత్తం రక్తపాతమే ఈరోజు గల్లీలలో మొత్తము. ఫస్ట్ టైం నేను నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎట్లుంటుందో చూద్దాం మరి ఈరోజు. మీకు ఈవినింగ్ చెప్తాను ఇంకెట్లుంటుంది ఈరోజు. మొత్తం డే మొత్తం రన్నింగ్ చేసి నేనే చాలా టైట్ అయిపోయాను. ఈరోజు కూడా రన్నింగ్ చేసేసి మీకు సాయంత్రం చెప్తాను ఎట్లుంటుందో మూమెంట్. ఓకే.
రైట్, మూమెంట్ అంటే నేను మాట్లాడగలనో లేదో అని చెప్పి సాయంత్రం బాగా ఫిక్స్ అయిపోండి. బాగా ఎక్కువ రన్నింగ్లు ఉంటాయి, డే మొత్తం రన్నింగ్లే, గ్యాపులు తీసుకొని చేసుకుంటూ వెళ్దాం. టోటల్ ఒకటే సీన్ ఈరోజు, తొందరపడాల్సిన అవసరం లేదు, మెల్లమెల్లగా చేద్దాం. ఎందుకంటే సో మీద మీద రన్నింగ్లు చేసి మరీ అలసిపోవాల్సిన అవసరం లేదు. చిన్న ఒక్కోసారి రన్నింగ్ చేసిన తర్వాత చిన్న గ్యాప్, తర్వాత మళ్ళీ చేసుకుంటూ వెళ్ళడం. ఎందుకంటే అంతా మన ఏరియానే కాబట్టి కంఫర్టబుల్గా చేద్దాం. ఎక్కడ కాంప్రమైజ్ అవుతూ చేసేది ఉండదు, షార్ట్ టు షార్ట్ నీట్గా చేసుకుంటూ వెళ్తాం. So that is the situation. దాని తర్వాత మా రాఖీ మాట్లాడతారు.
Thank you sir. ఇలా మెయిన్ కీలకమైన మర్డర్ సీక్వెన్స్ ఉంది. లాస్ట్ మర్డర్ ఎలా ఉందో దానికన్నా ఇంకా రేంజ్లో ఉంటుంది. నేను కూడా ఫుల్ ఎగ్జైట్మెంట్ ఉంటా. మొత్తం బస్ అంతా ఉరిపించుడు, తరుముకుంటా నరుకుడు ఉంటుంది. దానికోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఇవాళ మా మెరుపుతీగ మా రాజన్న కూడా వచ్చారు. ఇలా ఎంత కామెడీగా ఉంటుంది, అన్న ఉంటే ఎంత కామెడీ ఉంటుందో మీ అందరికీ తెలుసు. మేము చాలాసార్లు చెప్పి ఉన్నాం కూడా వీడియోలో. మేము అంత ఎంజాయ్ చేస్తాము. నువ్వు ఓపెన్ సోర్స్లో వచ్చిన నవీన్ కూడా ఇలా మంచి అవకాశాన్ని యూజ్ చేసుకొని తర్వాత కూడా ఇంకా నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా సారు దృష్టిలో పడితే ఖచ్చితంగా అవకాశం ఇస్తారు. కంటిన్యూ ఇదే రన్నింగ్ చేస్తుంటే ఆయన కూడా మంచిగా పర్సనల్ కూడా తగ్గేసి ఇంకా స్మార్ట్గా తయారవుతారు. Thank you sir.
Right, so బాగా ఎగ్జైటింగ్గా ఉన్నాం మరి, ఎందుకంటే రన్నింగ్లో ఒక మంచి మజా ఉంటుంది. మీకు అర్థం కావట్లేదు, అంటే మనం కొంచెం టైర్డ్ అవుతాం అనుకుంటాం కానీ బాడీకి మంచి ఎనర్జీ ఇస్తుంది రన్నింగ్. సో ఏదేమైనా కూడా అంటే మేము రన్నింగ్లో ఓకే, ఎందుకంటే మేము జిమ్ చేయడం కొంచెం మంచి ఊపులంగా ఉంటాం కాబట్టి ఓకే. మా సత్తిరెడ్డి గారు ఎలా రన్నింగ్ చేస్తారో ఈరోజు చూడాలి మరి. అంటే సత్తిరెడ్డి గారికి రన్నింగ్ ఎక్కడ పడదనుకున్నా ఈరోజు పడింది అది. సో సత్తిరెడ్డి గారు కొంచెం మీరు మెంటలీ ఫిక్స్ అవ్వండి, తప్పదు. అక్కడ సీన్ షార్ట్ డిమాండ్ బట్టి మనం రన్నింగ్ చేయాల్సిన సిచ్యువేషన్సే ఉంటాయి. సత్తిరెడ్డి గారు మాట్లాడతారు, ఎలా ఉంటుంది?
Hi friends, good evening, good morning అందరికీ. సార్ ఈరోజు నా బంగారపు క్యారెక్టర్కి రన్నింగ్ చేయాలని చెప్పన్నారు. ఓకే సార్ చేస్తానని చెప్పాను. ఎందుకంటే నేను కాలేజీ టైంలో రన్నింగ్ కాంపిటీషన్స్ కూడా వెళ్ళేవాడిని సార్. నేను రన్నింగ్ కాంపిటీషన్స్ అన్నీ చేశాను నేను. ఈ మధ్యకాలంలో అంటే లేదు కానీ వాకింగ్ తప్పించి, వాకింగ్ కూడా కొద్దిగా బతికిస్తాను చేయడానికి తప్పనిసరిగా రన్నింగ్ చేస్తాను సార్ నేను. సీన్ డిమాండ్ చేసినప్పుడు తప్పదు కదా సార్, ఏదైనా చేయడానికి రెడీగా ఉన్నాం సార్ మేము. Okay sir, thank you sir. Okay.
Right, anyhow ఇక్కడ ఈసీలో బలం ఏంటంటే ఏం చెప్పినా కూడా కాదు అనరు, చేద్దాం సార్ అంటారు, కష్టమైనా చేద్దాం అంటారు అనమాట. అదే బలం మాది. సో అందువల్ల ఒక ఫ్యామిలీ లాగా మేము కలిసిపోయి అన్ని ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తుంటాం. ఎంత కష్టమైన సీన్ అయినా కూడా, ఇంక్లూడింగ్ రమణతో సహా. రమణాన్ని మీరు దగ్గర దగ్గర 7-8 ఇయర్స్ నుంచి చూస్తున్నారు. ఏ రోజు కూడా తన షూట్ టైంలో రమణ ఇది షార్ట్ కావాలి అంటే ఇది చేయలేమన్నా అని ఏ రోజు చెప్పలేదు. సో అంత మంచి టెక్నీషియన్ తను. సో నాకున్న ఆర్టిస్టులు, నా ఫ్యామిలీ అంతా కూడా అలాగే ఉంటుంది. ఇది చేయలేము అనే మాట ఎప్పుడు రాదు. చేద్దాం సార్, ఏదో ఒకటి చేద్దాం, సొల్యూషన్ తీసుకొని చేద్దాం అనే మూడ్లోనే ఉంటారు. సో అందువల్లే సీన్స్ చాలా ఇంపాక్ట్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. సో నెక్స్ట్ మా ఆనంద్ మాట్లాడతారు.
Hi friends, good morning all. ఈరోజు మేము శేషాద్రి క్యారెక్టర్ను ఉరికించుకుంటా ఉరికించుకుంటా చంపే సీన్ ఉంది. దీన్ని చాలా ఎంజాయ్ చేస్తాం. అందరికీ మాకు రన్ ఉంటుంది, రన్నింగ్ ఉంటుంది ఈ బస్తీలో. సో మేము దానికోసం చాలా ఎగ్జైట్గా ఉన్నాం. ఈరోజు చాలా అంటే ఇస్మాయిల్తో పాటుగా అదనంగా ఈరోజు రాజు యాడ్ అయ్యింది కాబట్టి డే అంతా ఫుల్ జోష్గా ఉంటామని మేము అనుకుంటున్నాం. Thank you friends.
Right, ఇప్పుడు అంటే మనం మొన్న చేసిన మర్డర్ సీక్వెన్స్ అంటే పొలాల మధ్య కాబట్టి ఎక్కువ జనాలు ఉండరు. ఇప్పుడు అడుగడుగునా జనాలు ఉంటారు, మొత్తం గల్లీలు గల్లీలు మొత్తం అంతా చూస్తూ ఉంటారు. కానీ ఎవరు దయచేసి ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చెప్పేది అంటే సిగ్గుపడద్దండి. వీళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, ఇవన్నీ నథింగ్. మీరు ఏం చేస్తున్నారు అదే మూడ్లో ఉండండి. చూసేవాళ్ళు కుప్పలు కుప్పలు చూస్తుంటారు. మీరు జనాలు ఎక్కువ చూస్తున్నప్పుడు ఇంకా జోష్గా చేయాలి, అది నేను చెప్పేది. సో జనాల మధ్య చేస్తేనే ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ తెలుస్తుంది. అక్కడ సిగ్గుపడడాలు ఇవి అవి వాళ్ళు చూస్తున్నారు ఏం అనుకోవద్దు. కామెంట్లు కూడా చేస్తుంటారు, ఏం పట్టించుకోవద్దు. ఎవరి పని వాళ్ళది. అంటే మనం ఇబ్బంది పెట్టే కామెంట్లు ఎవరు చేయరు, సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు అందరూ. సో అవి అది అందరం మనం కలిసి ఎంజాయ్ చేసుకుంటూ మనం సీన్లు చేసుకుంటూ వెళ్దాం, ఓకేనా? సో మా తర్వాత మా నాగా మాట్లాడతారు. నాగా కాదు, సర్ప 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 సర్ప. ఎన్ని పేర్లు ఉన్నాయో ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు.
Thank you sir. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బండ్లాలో చేజింగ్ సీన్ అన్నారు సారు. అలాగే పోయిన వీక్లో మర్డర్ సీక్వెన్స్ బాగా అంటే చాలా వచ్చింది. ఈరోజు చేయబోయే సీను నిన్న మొన్న చేసిన దానికంటే ఇంకా బాగా వచ్చింది. బస్తీలో సార్ చెప్పారు, మనంతా బస్తీలో మనకి బాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే నవీన్ అన్న కూడా నిన్న ఉరికేసరికి నా కాళ్ళు బీగుతున్నాయి నేను అనుకున్నాడు, నాతో చెప్పాడు. కానీ ఇప్పుడే ఇలా ఉంటే రేపు మరి మర్డర్ సీక్వెన్స్ ఉంది, నువ్వే ఉరకాలంటే వామ్మో అన్నాడు. సరే చూడాలి ఎలా ఫేస్ చేస్తాడో. అలాగే మన సత్యరెడ్డి సార్ కూడా రన్నింగ్ చేయాలి.
సరే, వెయిటింగ్.
రైట్. అంటే ఎవరు ఎప్పుడు రన్నింగ్ చేయని వాళ్ళందరూ ఉన్నారు దీంట్లో, కానీ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్దాం. మీరు జాగ్రత్త అంటే పరిగెత్తేటప్పుడు చాలా జాగ్రత్త, ఏమైనా తట్టుకుని కింద పడడం కానీ చూసుకోండి. ఇన్ కేస్ అలాంటి సిచ్యువేషన్ ఉంటే ఆగిపోండి, మళ్ళీ ఇంకో షాట్ చేద్దాం తప్ప అదే పనిగా కింద పడిపోయి అట్లా చేసుకోకుండా కొంచెం జాగ్రత్తగా రన్నింగ్లు చేయండి, తొందరపడద్దు, కూల్గానే చేద్దాం. అండ్ దాని తర్వాత ఇంకెవరున్నారు పెండింగ్? మా మహేష్ మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మళ్ళీ ఒక మర్డర్ సీన్ ఉంది, మర్డర్ సీక్వెన్స్. ఇది గల్లీలో గల్లీ గల్లీ పరిగెత్తించి చంపే సీను. చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది. దీంట్లో మళ్ళీ సత్తిరెడ్డి సార్ గారు, మళ్ళా రాజన్న, వీళ్ళందరూ కూడా పరిగెత్తేది ఉంటుంది. రాజన్న అయితే ఆయన కామెడీ చేయడు కానీ ఆయన యాక్టివిటీ అలా కామెడీగా ఉంటుంది. అనుకోకుండా మనకు నవ్వు వస్తుంది. ఈరోజు ఈ మర్డర్ సీన్ అయితే చాలా సరదాగా నవ్వుకుంటామని అనుకుంటాను, ఎందుకంటే పరిగెత్తించడం కాబట్టి చాలా సరదాగా ఉంటుంది. రాజన్న కానీ సత్తిరెడ్డి సార్ కానీ పరిగెస్తే చూడాలని ఉంది, చాలా ఎగ్జైట్గా ఉంది మరి ఎట్లా చేస్తారని. Thank you.
ఈరోజు హీరో ఆఫ్ the day రాజునే.
వాళ్ళని చూడాలని ఉంది.
రాజును సెంటర్ పాయింట్ చేసి మేమందరం అసిస్టెంట్ లాగా కత్తులు పట్టుకుంటాం మేము. సో రెడీ అయిపోదాం మరి, చాలా చాలా ఎంజాయ్మెంట్కి మేము రెడీ అయిపోతున్నాం. సో ఈరోజు ఇప్పటి నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ మర్డర్ సీక్వెన్సే ఉంటుంది. End of the evening so మా నవీన్ని వేసేస్తాం. So that is the situation. So మరి మధ్యలో వీలైతే బ్రేక్ టైంలో కూడా మళ్ళీ ఒకసారి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం. So thank you so much friends. ఇలాంటి సరదాగా ఇలాంటి ప్రాజెక్ట్స్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో మీరు కూడా ఆర్టిస్ట్గా టెక్నీషియన్గా డెవలప్ కావాలనుకుంటే ఇంత మంచి ఫ్యామిలీలో మీరు కూడా ఎంటర్ అవ్వచ్చు. సో ఈసీలో అఫిషియల్ ఫ్యామిలీ మెంబర్షిప్ తీసుకునేసి ప్రతి ఒక్క ఆర్టిస్టు టెక్నీషియన్ ఎన్రోల్ చేసుకునేసి లైఫ్ టైం మీరు హ్యాపీగా ఈసీతో ట్రావెల్ అవ్వచ్చు. సో ఈసీలోకి ఎంటర్ కావాలనుకునే ప్రతి ఆర్టిస్టు టెక్నీషియన్ ఇమీడియట్ ఈ cinema WhatsApp number 7981599433 ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి రండి. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.